ఈ జలతత్వ రాశుల వాళ్ళు చాలా విషయాలు గోప్యంగా ఉంచుతారు, రహస్యంగా ఉంచుతారు. అవసరం అనుకుంటే శత్రువులను ఊహించని విధంగా దెబ్బ కొట్టగలుగుతారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం జలతత్వ రాశుల వాళ్ళకు ఉంటుంది. జలం ఏ విధంగా అయితే చాలా కామ్గా రహస్యంగా ఒక చోటు నుంచి ఇంకొక చోటికి అలా వెళ్ళిపోతుందో, అలా వాళ్ళ మనసులో రహస్యాలను జలతత్వ రాశుల వాళ్ళు ఎక్కువగా దాచిపెట్టుకుంటారు. తొందరగా వాళ్ళ మనస్సులో ఉన్న భావాలు పైకి తెలియనివ్వరు. కానీ సున్నితమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా మాట అంటే మాత్రం మనసులో బాధపడతారు. కానీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పైకి వ్యక్తం చేయరు. కానీ ఎమోషనల్గా ఉండరు. స్థిరంగా మనసును ఉంచుకుంటారు. మనసుకు సమాధానం చెప్పుకుంటారు. పరిస్థితులను బట్టి వ్యవహరించాలని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.